ఇప్పుడు ఏక శరీరం అంటే యేసు క్రీస్తు శరీరంలో భాగమవుతున్నాడు రాజేష్ బాప్తిసం ద్వారా.
ఆమేన్.
ఇంకా మీకు అర్థం కావాలంటే ఇంకొక మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 12, 13 వచనాలు చూడండి, మీకు విషయం అర్థమైపోతుంది.
ఎలాగూ శరీరము ఏకమై ఉన్నను
శరీరము ఎలాగే శరీరము ఏకమై ఉన్నాను అంటే ఇదంతా ఒకే శరీరం కదా, కానీ ఇందులో ఎన్ని ఉన్నాయి?
అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, అవును,
అనేక అవయవాలు కలిగి ఉంది.
అవయవములు ఉన్నాయి.
అలాగే ఎలాగూ శరీరము ఒక్క అవయవములన్నీ అనేకాలున్న ఒక శరీరమై ఉన్నాయి.
ఎలాగూ శరీరం యొక్క అనేకములై ఉన్నను ఒక శరీరమై ఉన్నదో
అలాగే క్రీస్తు ఉన్నాడు.
క్రీస్తు ఉన్నాడు.
క్రీస్తు ఎలా ఉన్నాడట?
అనేక అవయవములు కలిగిన ఒక శరీరం.
ఒక శరీరంలో అవయవాలు, శరీరం ఒకటే కానీ అనేక అవయవాలు ఉన్నాయి. అనేక అవయవాలు ఉన్నా ఈ శరీరం ఒక్కటే కదా, ఒక్కటే శరీరం మొత్తం అంతా టోటల్గా బాడీ. దీన్నే బాడీ ఆఫ్ the Christ అంటారు, లేదా క్రీస్తు సంఘం అంటారు, క్రీస్తు శరీరం అంటారు. ఈ శరీరానికి శిరస్సు ఎవరు? ఇది క్రీస్తు స్థానం ఏది? శిరస్సు అనమాట.
శిరస్సు.
ఈ శిరస్సు ద్వారానేనా ఈ బాడీ అంతా పనిచేస్తుంది?
అవును,
అంటే ఈ రోజు నుంచి రాజేష్ ఎవరి మాట వినాలి?
శిరస్సు మాట.
శిరస్సు మాట, క్రీస్తు మాట వినాలి. దేవుడు నిన్ను కుమారుడిగా స్వీకరించాడు. స్వీకరించినప్పుడు నీలో పరిశుద్ధాత్మని ఇచ్చాడు. ఆ ఆత్మే నిన్ను నడిపించింది. ఏ రోజు నువ్వు చర్చికి వెళ్ళాలనుకున్నావో ఆ రోజే నిన్ను నడిపించింది నీ తమ్ముడు అమ్మ కాదు, ఆ రోజే నిన్ను నడిపించింది. ఏ రోజు నువ్వు చర్చికి వెళ్ళిపోతాను, మా తమ్ముడు వెళ్ళి చర్చికి నేను వెళ్ళిపోతాను అనుకున్నావా? ఆ రోజే పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పించాడు అన్నమాట. ఆ రోజు నీలోకి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. వచ్చి ఆ రోజు ఆటంకం వచ్చినా కూడా ఆయన నిన్ను నడిపించాడు, వచ్చావు. ఇప్పుడు వరకు ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు. ఇక ముందు కూడా ఆయనే నిన్ను నడిపిస్తాడు. ఇంతకు ముందు పాపాన్ని గురించి ఒప్పించాడు, ఇప్పుడు యేసు ప్రభువుని గురించి ఒప్పిస్తాడు, నీ దేవుని నీతిని ఒప్పిస్తాడు. ఇక నువ్వు మరలా నీ పాపిని అని నువ్వు ఎప్పుడు అనుకోకూడదు. ఒకవేళ ఎక్కడైనా పడిపోయినా, ఎప్పుడైనా పడిపోయినా మళ్ళీ పాపిని అని అనుకోకూడదు. తండ్రితో ఒప్పుకోవాలి. ప్రజలు మనుషులు ఎవరికి చెప్పవసరం లేదు. దేవుడి దగ్గర ఒప్పుకొని దీని నుంచి నన్ను విడిపించని ఆయన శక్తి, ఆయన బలము, ఆయన సహాయం కోరుకోవాలి, ఆయన కృపను కోరుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత నీ భార్య వస్తుంది. ఆమెను నువ్వు ప్రేమించాలంటే యేసు ప్రభు ప్రేమ తెలుసుకోవాలి. ఆమెని ఓర్చుకోవాలి, ప్రేమించాలి, సహించాలి. ఒకవేళ తప్పు చేసినా దిద్దుకోవాలి, నీ భార్యని దిద్దుకోవాలి. అది ప్రేమతోటే, బలవంతంగా కాదు. ఇదంతా చక్కగా నీ ఫ్యామిలీ చక్కగా కట్టబడాలంటే సంఘం గురించి లేదా సంఘంలో దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రేమ గురించి తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడు నువ్వు సంతోషంగా జీవించగలుగుతావు.
అందులోంచి బయటికి వెళ్ళినప్పుడు నీకు దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది. అదే పరిశుద్ధాత్మ దుఃఖించడం అంటే. కనుక ఎప్పుడు కూడా దేవుని మాటలు వింటుంటే నీకు ఆనందం కలుగుతుంది. నువ్వు మంచి పనులు చేస్తున్నప్పుడు నీ ఫ్యామిలీ ఆనందంగా ఉంటుంది, నీ ఫ్యామిలీ మొత్తం ఆనందంగా ఉంటుంది. ఎక్కడైతే నువ్వు దారి తప్పుతున్నావో అప్పుడు నీకు బాధ కలుగుతుంది. ఏంటి నేను తప్పుడు పనులు చేస్తాను, నేను బాప్తీసం తీసుకున్నాను కదా, ప్రభు బలలో పాల్గొన్నాను కదా అని బాధ కలుగుతుంది. అదే పరిశుద్ధాత్మ దుఃఖపడ్డవాడు. అర్థమైందా? అందుకని యేసు ప్రభువుని ఎప్పుడైతే నమ్మావో అప్పుడే నీలోకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఓకేనా? నీ అంతటి నువ్వు రాలేదు. ఇప్పుడు ఇక్కడ కూడా నడిపించింది ఆయనే. కాబట్టి నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇక్కడ బాప్తీసం పొందిన అందరిలోనూ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అందుకే ఇక్కడికి వచ్చారు. లేకపోతే ఎక్కడ ఒక మోకాలు. ఓకేనా? మరి నువ్వు బలవంతంగా బాప్తీసం తీసుకోవట్లేదు కదా, ఎవరన్నా నిన్ను బలవంతం చేశారా? నీ ఫ్యామిలీ కూడా, తమ్ముడు కానీ అమ్మ కానీ నువ్వు బాప్తీసం తీసుకో అని చెప్పలేదు. అలాగే నీ కాబోయే భార్య కూడా నేను బాప్తీసం తీసుకొని బలవంతం ఏం చేయలేదు కదా. లేకపోతే నేనేమన్నా డబ్బులు ఇచ్చి బాప్తీసం తీసుకోమన్నా లేదు కదా. అది కాబట్టి నువ్వు ఇష్టపడి ప్రభువుని నమ్మి బాప్తీసం పొందుతున్నావు. Very good. కాబట్టి రాజేష్ ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి రాజేష్కి బాప్తీసం ఇస్తున్నాం. దీనికి మీరు అందరూ సాక్షులు అన్నమాట సంఘంగా. మరి రాజుగారు ప్రార్థన చేస్తారు, ఆ తర్వాత కాలువలోకి వెళ్ళి బాప్తీసం ప్రార్థన చేయండి.
పరమ తండ్రి, ఇప్పటివరకు నాయన మరి నాయన మీ దాసుని నాయన ఏ రీతిగా తీసుకోవాలో, ఎందుకు తీసుకుంటున్నామో మరి ఆయన తెలియజేశారు నాయన. మరి నాయన ఇప్పటివరకు నాయన మరి మమ్మల్ని నాయన పాపంలో నాయన మరణించి ఆయన క్రీస్తులు జీవించేలా నాయన చేశామని అందుని బట్టి నాయన స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఇదిగో నాయన మరి రాజేష్ నాయన మరి నీ కుమారుడు నాయన, ఆయన కూడా నాయన మరి నాయన విశ్వసించి నాయన నీ రక్షణలోకి వచ్చి నాయన మరి బాప్తిసం ద్వారా నాయన సంఘంలో కలవడానికి నాయన నీ ప్రియకుమారుడైన మరి నాయన యేసుక్రీస్తు వారి నాయన రక్తము శరీరము నాయన మరి నాయన తీసుకుంటుంది నాయన మరి నాయన సిద్ధపాటు జరుగుతుండగా నాయన నీవే నాయన ముందుండి నాయన కార్యాన్ని జరిగించమని మా ప్రభు అయిన మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్. రాజేష్, ప్రభు అయిన యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించావా? ఆయన నీ పాపముల కొరకు మరణించి తిరిగి లేచాడని హృదయంలో విశ్వసించావా? విశ్వసిస్తే నీకు నీతి కలుగుతుందని, నీతిమంతుడిని నమ్మావు కదా. ఆయన విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మనిచ్చాడని నమ్ముతున్నావా?
ఆయన నీలో ఉన్నాడు, ఆ పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. బాప్తీసం వరకు నిన్ను నడిపించాడని నమ్ముతున్నావు కదా. అలాగే ఈ బాప్తీసం నీ యొక్క సొంత ఇష్టంతో తీసుకున్నావు, ఎవరు బలవంతంగా తీసుకోవట్లేదు కదా.
తీసుకున్నాను.
కాబట్టి ఈ రోజు నుంచి యేసు ప్రభుని నమ్మి విశ్వాసంతో జీవిస్తానని, సంఘంలో ప్రతి ప్రార్థనకి లేకపోతే ప్రతి ఆదివారం విడవకుండా, ప్రభుని విడవకుండా, అలాగే మరి వివాహం అయిన తర్వాత భార్యతో కలిసి సంఘంలో కొనసాగటానికి నువ్వు నిర్ణయం తీసుకున్నావు కదా.
తీసుకున్నాను.
కాబట్టి రాజేష్ ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి తండ్రి అయిన దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తీసం ఇస్తున్నాను. ఒకసారి అలా. పరమ తండ్రి, మీ ఘననామాన్ని బట్టి స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆయన మీ కుమారుడు రాజేష్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మా ప్రియ సహోదరుడిగా, పరలోకములో నాయన సభ్యుడిగా, క్రీస్తు సంఘములో సహోదరుడిగా, నా తండ్రి మీ కుమారుడిగా స్వీకరించి మీరు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి స్తుతులు చెల్లించుకుంటూ, నాయన మీ ఆత్మచేత మీ కుమారుడిగా మరి మీరు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి ఒక్క ఆత్మయందే మేము అందరం బాప్తీసం పొందాము. ఆ ఆత్మలో నాయన ఆత్మ ద్వారా నడిపించబడుతూ, విశ్వాసం ద్వారా జీవిస్తూ, మీ మహిమార్థమై నడుచుకుంటూ నాయన అన్ని విషయాలలో అన్ని సందర్భాలలో ప్రభు అయిన యేసుక్రీస్తునే మహిమపరిచే కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధిస్తున్నాం తండ్రి. ఆమేన్.